అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని బహుజన సమాజ్ పార్టీ రాయలసీమ ఇంచార్జ్ గద్దల నాగభూషణం అధ్యక్షతన ప్రెస్ మీట్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో అనంతరం మాట్లాడిన గద్దల నాగభూషణం తెలిపారు. దేశంలో ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమస్యలను జాతీయ స్థాయిలో ప్రస్తావించడం అత్యంత అవసరమని తెలిపారు. ప్రత్యేకంగా నవోదయ విద్యాలయాలు విషయంలో కేంద్ర స్థాయిలో ప్రస్తావించడం అత్యంత అవసరమని తెలిపారు. ప్రత్యేకంగా నవోదయ విద్యాలయాల విషయంలో కేంద్ర తీవ్రమైన నిర్లక్ష్యం చూపిస్తుందని పేర్కొన్నారు. పార్లమెంట్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ నుండి శ్రీయుక్త మహేష్ శ్రీ ప్రశ్నిస్తూ నవోదయ విద్యాలయాల్లో ప్రస్తుతం ఎన్ని ఉపాధ్యాయులు ఖాళీలు ఉన్నాయి, ఎన్ని నాన్ టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, విద్యార్థుల సీట్లు భర్తీ స్థితి ఏమిటి అని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారని గద్దల నాగభూషణం వెల్లడించారు.
ఒక అతను పార్లమెంట్లో ఒక ప్రశ్న రైజ్ చేసినాడు. ఆంధ్రప్రదేశ్ నవోదయ విద్యాలయాల్లో ఎన్ని టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అంటే బోధన సిబ్బంది ఎంతమంది ఖాళీలు ఉన్నాయని చెప్పి ప్రశ్న అడిగితే కేంద్ర సహాయ మంత్రి జయంత్ చౌదరి అనేటువంటి అతను ఒక సమాధానం ఇచ్చినాడు. ఆంధ్రప్రదేశ్ నవోదయ విద్యాలయాల్లో 407 ఉపాధ్యాయ పోస్టులు ఉండాలా, కానీ కేవలం 178 ఖాళీగా ఉన్నాయి ఇప్పటి వరకు అన్నాడు. అంటే 407 గాను 171 ఖాళీ, అంటే 42% ఖాళీలు ఉన్నాయి. అలాగే బోధనేతర సిబ్బంది 322 పోస్టులు ఉండాల్సిన చోట 155 ఖాళీ ఉన్నాయి, అంటే 48% ఖాళీ. అలాగే మన ఆంధ్రప్రదేశ్ 26 జిల్లాలకు గాను 13 జిల్లాల్లోనే నవోదయ విద్యాలయాలు ఉన్నాయి, ఇంకా 13 జిల్లాల్లో నవోదయ విద్యాలయాలు లేవు. అంటే సగం రాష్ట్రంలో నవోదయ విద్యాలయాలు లేవు. ఈ ప్రభుత్వము నవోదయ విద్యాలయాలు కేంద్ర ప్రభుత్వం యొక్క సిలబస్ అక్కడ బోధిస్తారు. పిల్లలందరికీ కూడా ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి 6వ తరగతిలో అందులో చేర్చుకొని ఇంటర్మీడియట్ వరకు వాళ్ళ విద్యను అందిస్తారు. మరి అటువంటి విద్యాలయాల్లో బోధనా సిబ్బంది లేకోకుండా, బోధనేతర సిబ్బంది లేకోకుండా విద్యార్థులకు ఏ విధమైన చదువు చెప్తారు? కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు రాష్ట్రంలో మేము ఇంత పెట్టుబడులు తెస్తామన్నా, మీ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని మాత్రం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ప్రభుత్వాలు చేసిన పని ఏంటి?
విద్య, వైద్యము, ఉపాధి అందిస్తే చాలు ప్రజలకి. అసలైన విద్యని కేవలం ప్రాథమిక స్థాయిలో మాత్రం ప్రాథమిక పాఠశాలలో బడులకు రంగులేసి మేము బ్రహ్మాండంగా విద్యను అందిస్తామని చెప్తా ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వ సిలబస్లో కానీ, అలాగే ఉన్నత విద్యా సంస్థల్లో సెంట్రల్ యూనివర్సిటీ అనంతపురంలో కానీ, అలాగే ఎస్కే యూనివర్సిటీలో కానీ ఈరోజు బోధనా సిబ్బంది లేదు. అంటే ప్రొఫెసర్స్ పోస్టులు చాలా ఖాళీగా ఉన్నాయి. విద్యార్థులు చేరే వాళ్ళ సంఖ్య చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు ఎస్కే యూనివర్సిటీలో ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి ర్యాంక్ చూసుకొని నాకు సీట్ వచ్చింది సంబరపడేవాళ్ళు. ఈరోజు అదే ఎస్కే యూనివర్సిటీలో ఎంట్రన్స్ టెస్ట్ రాయకపోయినా డైరెక్ట్ మేము పిల్లల్ని చేర్చుకుంటాము పీజీలో రండి అంటే ఎవరు కూడా వెళ్ళటం లేదు. కారణం బోధనా సిబ్బంది అక్కడ లేరు. ప్రొఫెసర్ పోస్టులు ప్రతి రంగంలో ఖాళీలు ఉన్నాయి. చేర్చుకున్న వాళ్ళని ఏం చదువు చెప్తారు? కాబట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వము ప్రజలకి మోసం చేయటానికి ఒకవైపు ఏం చెప్తా ఉంది, మేము అనేక రకాల పెట్టుబడులు తెస్తా ఉన్నాం, పరిశ్రమలు తెస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. పరిశ్రమల పేరుతో భూముల్ని దారదత్తం చేస్తా ఉన్నారు కార్పొరేట్ శక్తులకు. ఒకవైపేమో విద్యా వైద్యాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసినా ప్రైవేట్ కాలేజీలలో లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. అలాగే వైద్య కళాశాలలు ఈరోజు 11 ప్రైవేట్ కళాశాలలు, వైద్య కళాశాలని చంద్రబాబు నాయుడు పీపీపీ విధానంలో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నాడు. ఒకవైపేమో 208 కోట్లు, 2800 కోట్లు మేము కార్పొరేట్ శక్తులకు ఉచితంగా అందిస్తా ఉన్నాం భూములు, విద్యుత్తు, నీరు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒకవైపు ఏమో ప్రైవేట్ కాలేజీలకు నిర్మించడానికి 5,000 కోట్లు లేవు మా దగ్గర అని చెప్తా ఉన్నారు. అంటే దీన్ని, ఈ ద్వంద్వార్థాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే, ఈ ప్రభుత్వాలు అట్టడుగు వర్గాలకి, ముఖ్యంగా బహుజనులకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కావలసిన విద్య, వైద్యము, ఉపాధి అందించకోకుండా కేవలము ప్రచారాలకు మాత్రమే పరిమితం అయిపోయింది అని మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ విధానం మారాలా. ఇది వెంటనే కేంద్ర ప్రభుత్వ విద్యాలయాల్లో కానీ, అలాగే నవోదయ విద్యాలయాల్లో కానీ, అలాగే సెంట్రల్ స్కూల్స్లో కానీ, ఎస్కే యూనివర్సిటీ లాంటి ఉన్నత విద్యా సంస్థల్లో కానీ బోధనా సిబ్బందిని వెంటనే ఫిలప్ చేసి విద్యార్థులకు కావాల్సినటువంటి వైద్య సౌకర్యాలు, అట్లా విద్యా సౌకర్యాలు అందించాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అట్లు చేయకపోతే భవిష్యత్తులో మేము ఒక కార్యాచరణ తీసుకొని వీటి మీద పోరాటం చేస్తామని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీరు ప్రభుత్వాలు ఉచితంగా పరిశ్రమల పేరుతో రైతుల నుంచి బలవంతంగా భూములు లాక్కొని కార్పొరేట్ శక్తులకు ఇచ్చేది మానుకోవాలా. విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో మీరు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి ప్రయత్నం చేయాలా. అలా చేయకపోతే మాత్రం ప్రతిఘటన తప్పదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.